ఒక కొండ చర్య కింద కొన్ని కప్పల గుంపులు ఉన్నాయంట. ఒకసారి ఎండాకాలం వచ్చి నీటి కొరత ఏర్పడింది. మరి మన మనుగడ కోసం నీళ్లు కావాలి కదా, ఎలా అని చూస్తే కొండకి ఆవల నీళ్లుందని తెలుసుకుంది. సరే, అందులో ఉన్నటువంటి కొన్ని కప్పలు ఏం చేసిందంటే, ఈ కొండని కొంచెం కష్టపడి ఎక్కేసామంటే ఆ పక్కన నీళ్లుంటాయి, మన మనుగడ సాగించవచ్చు అని ఎక్కడం ప్రారంభించాయంట. సగం దూరం వెళ్ళేసరికి కింద నుంచి వాటి కొన్ని మాటలు వినిపించాయంట. అరే, ఆ కొండ ఎక్కడం కష్టము, ఆ బండరాయి చూడు ఎంత నునుపుగా ఉంది, పైకెక్కే కొద్దీ కూడా ఇవి కూడా ఉండలేవు, కింద పడిపోతాయి, ప్రాణాలు పోగొట్టుకుంటాయి, అలా ఇలా అనేసి ఏవో కొన్ని నిరుత్సాహపరిచేటటువంటి మాటలు వినిపించాయంట. ఆ మాటలు విన్నటువంటి కప్పలకి ఒంట్లో వణుకు పుట్టి భయం పట్టుకొని జారి కింద పడిపోయాయంట. కానీ ఒక్క కప్ప మాత్రము ఈ మాటలేవి పట్టించుకోకుండా పై వరకు వెళ్ళి దాని గమ్యాన్ని చేరుకునిందంట. అన్ని కప్పలు కింద నుంచి ఆశ్చర్యపోయాయంట. అరే, మనమంతా కింద పడిపోయాం కదా, ఈ ఒక్క కప్ప మాత్రం ఎలా పైకి వెళ్ళిపోయింది అని. అప్పుడు ఆ గుంపులో నుంచి ఇంకొక కప్ప ఇలా అనిందంట, అరే అది చెవిటి కప్పరా, దానికి మన మాటలు ఏది వినపడలేదు కాబట్టి అది దాని గమ్యాన్ని చేరుకోగలిగింది. మనము నిరుత్సాహపరిచేటటువంటి ఈ మాటల్ని పట్టించుకొని గమ్యాన్ని చేరుకోలేకపోయాము అని చెప్పిందంట. నిరుత్సాహపరిచేటటువంటి వాళ్ళు ఉంటారు, కానీ అక్కడ మనం చెవిటి కప్పలా పట్టించుకోకుండా ముందుకు వెళుతూ ఉండాలి. నీలో శక్తి నీకే తెలుస్తుంది, పక్కనోడికేం తెలుస్తుంది?